హలో అందరికీ, ఈరోజు వీడియో ఏంటంటే మన చిన్న పాప పుట్టెంటుకలు తీసే టైం వచ్చేసింది. ఇప్పుడు 11 మంత్స్లోకి స్టార్ట్ అయింది కాబట్టి ఇక తీసేయాలి అని డిసైడ్ అయిపోయాం. సో పొద్దున్నే ఇంకా 4 గంటలకు లేసాము. మాతో పాటు లేచి ఎలా కూర్చుని చూడండి. అసలు ఈ పెద్ద మనిషిని ఎవరు లేవమన్నట్టు లేసింది, మేము లేసామని. ఇంకా 4:30 అలా, అంటే ఇంకా లేచినప్పటి నుంచి పడుకోనే లేదు, ఇంకా ఆడుకుంది. అప్పటికి మేము రెడీ అవుతున్నాం మాతో పాటు. Thank God వర్షం అయితే లేదు. అప్పటికే క్లౌడీ క్లౌడీగా ఉంది కానీ వెదర్ భయపడినట్టు అయితే వర్షం పడలేదు. పోయినసారి అయితే పెద్ద పాపకు వర్షం పడి చాలా హడావిడి అయిపోయింది. సో ఇలా సార్ అలాంటివి ఏం జరగలేదు. అయితే ఇక కూర్చోబెట్టి స్టార్టింగ్ జనాలను చూసి చుట్టుపక్కల చిన్న చిన్న పిల్లల్ని చూసి తను కూడా ఏడ్చేసింది. నేను ఓదార్చడానికి ట్రై చేశాను. వాళ్ళ మామ గట్టిగా పట్టుకొని కూర్చున్నాను, నేను రెండు చేతులు గట్టిగా పట్టుకున్నాను. సో చాలా ఏడ్చింది, అంటే అది అవుతున్నంతసేపు ఏడ్చింది. హెయిర్ కొంచెం ఎక్కువ ఉన్నందుకు కొంచెం చాలాసేపు అయింది. మాకు చేసింది ఒక లేడీస్ అనమాట, తను చాలా బాగా చేసింది నీట్గా. ఈ జెంట్స్ అయితే 2 టైమ్స్ కట్ చేశారు, కానీ తిను ఒక చిన్న కట్టు లేకుండా మంచిగా నీట్గా స్మూత్గా చేసింది. ఎంతైనా లేడీస్కి ఉన్న ఓపిక అందరికీ తెలిసిందే. సో నేను తనను ఓదార్చడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాను అనమాట. ఇంకా అవుతూనే ఉంది, అవుతూనే ఉంది, ఏడుస్తూనే ఉంది. అప్పటికి అందరం కూర్చొని బుజ్జి కన్నా అని ఎంత ఓదార్చినా చేసింది. లాస్ట్కి అయితే గుండు ఫినిష్ అయిపోయింది. కానీ గుండు ఫినిష్ అయిన తర్వాత ఒక్క ఏడుపు లేదు ఎత్తుకున్న తర్వాత. ఆయంతసేపే తనను వేరే వాళ్ళు ఎవరు పట్టుకున్నారు ఏం చేస్తున్నారని భయంతో ఏడుస్తూనే ఉంది గుండె అయిపోయేంత వరకు. సో పాత యాదగిరిగుట్ట ఉన్నప్పుడు మాకంతా తెలిసేదన్నమాట, ఊరికి అక్కడే వెళ్తుండే కాబట్టి. ఇది కొత్తగా అయింది, ఎక్కడెక్కడో ఏమేమో ఉన్నాయి. గుండం ఒక దగ్గర, ఇది ఒక దగ్గర వెతుక్కుంటూ వెళ్ళాము మ్యాప్ పెట్టుకొని. చాలా ప్రాసెస్ నడిచింది. సో కోనేటి దగ్గరే చేయించాం, చాలా బాగున్నాయి ఆ గుండం దగ్గర వాటర్. మేము వెళ్ళినప్పుడైతే ఇంకా సోప్ అయితే అప్లై చేయలేదు, ఎందుకంటే గుండం వాటర్ పాడు చేయొద్దని. సో అక్కడ వాటర్, హాట్ వాటర్ మాత్రం తీసుకున్నాం బయట. సో అక్కడ హాట్ వాటర్ ట్యాప్స్ ఏం చుట్టుపక్కల గుండం దగ్గర లేవు, సో బయటనే తీసేసుకున్నాం. ఇంకా మాకు అది వీక్ డేస్ కాబట్టి అందరికీ ఆఫీస్లో అని ఉండేసరికి మేము ఎక్కువసేపు ఉండలేదు, తిరిగి వచ్చేసాం అన్నమాట దర్శనం చేసేసుకొని ఇంకా అంతే. సో మా పాప చాలా కోఆపరేట్ చేసింది అనమాట. ఇది ఒక్క దగ్గర తప్ప, ఏడ్చిందంటే గుండు గీకేస్తున్నారని ఏడ్చింది తప్ప మిగతా ఏం ప్రాబ్లం చేయలేదు, అంత నీట్గా అయిపోయింది. సో మా పనులన్నీ కూడా చాలా చాలా దర్శనం కూడా ఎవ్వరు లేరు. సో చాలా ఫాస్ట్గా ఫినిష్ అయిపోయింది. సో ఎలాగో అక్కడ అలో చేయరు ఫోన్ అవన్నీ తెలిసిందే కదా. సో ఇంకా ఈ వీడియోస్ కూడా ఎక్కువ తీయలేదు, ఈ గుండు పాటు ఒక్కటి మాత్రం తీసేసాము. సో అంత బాగా అయిపోయి ఇంకా ఇంటికి వచ్చేసాం అనమాట. మీకు ఎలా వీడియో నచ్చినట్లయితే మా పాప గుండు ఎలా అనిపించింది, క్యూట్గా ఉందో కూడా అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.